రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డిని కలసిన బీఆర్ఎస్ బృందం. మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి కృషి చేసి సాధించిన బైపాస్ రోడ్డు, పాలిటెక్నిక్ దురస్తు, వసతి గృహాల పునః నిర్మాణం వంటి అభివృద్ధి పనులు నిలిచిపోయాయని, బైపాస్ రోడ్ కోసం 73 కోట్లు, పాలిటెక్నిక్ దురాస్తు కోసం 22 కోట్లు మంజూరు అయినాయని, వాటిని వెంటనే ప్రారంభించేవిధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా నిరంజన్ రెడ్డి సాధించిన IT tower నిలబెట్టినందుకు ధన్యవాదాలు తెలపడం జరిగింది. స్పందించిన చిన్నారెడ్డి ముమ్మాటికి IT టవర్ మంజూరు నిరంజన్ రెడ్డి కృషి అని భవిష్యత్తు తరాల కోసం నిలబెట్టడం జరిగిందని అన్నారు. అదేవిధంగా బైపాస్ రోడ్డు మరియు పాలిటెక్నిక్ పునః నిర్మాణం నిలిచిపోయిన పనులు పూర్తి చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వినతి పత్రం సమర్పించిన వారిలో బీఆర్ఎస్ జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, ప్రధాన కార్యదర్శి గంధం పరంజ్యోతి, మాజీ కౌన్సిలర్ ఉంగ్లం తిరుమల్, మండల యువత అధ్యక్షులు చిట్యాల రాము, మైనార్టీ సెల్ అధ్యక్షులు జోహేబ్ హుస్సేన్, వజ్రాల రమేష్ ఉన్నారు.
IT tower నిలబెట్టడానికి ప్రజల తరఫున శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే బైపాస్ రోడ్ కూడా మీకు అవగాహన, మీకు తెలుసు అది బైపాస్ రోడ్ పని. అదేవిధంగా ఈ పాలిటెక్నిక్ మరమ్మతు కూడా ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. తమరు తలుసుకుంటే అది కూడా చేస్తారు అని దాని కొరకు ఇద్దామని తమకు ఒకసారి ఇద్దాం, తీసుకో.
అట్లే సార్.
సార్, ఒక నిమిషం సార్. Okay, right.
అట్లే తప్పు.
ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గౌరవనీయులు చిన్నారెడ్డి గారిని పట్టణంలోని గతంలో మంజూరైనటువంటి అభివృద్ధి పనులు నిలిచిపోయిన విధానాన్ని వివరిస్తూ ఇవాళ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాగవరంలో మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు గతంలో IT శాఖ మంత్రి కేటీఆర్ గారిని ఒప్పించి 22 కోట్లతో IT tower తీసుకొచ్చి అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అది ఈ ప్రభుత్వంలో నిలిచిపోయిన దాఖలాలు మాకు కనిపించినాయి. కానీ చిన్నారెడ్డి గారు పట్టుబట్టి గౌరవ నిరంజన్ రెడ్డి గారు తెచ్చిన అభివృద్ధి పనిని నిలుపుతూ ఇటీవల జీవో తీసుకొచ్చినందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు భవిష్యత్ తరాలను 30 ఏళ్ళ మూడు తరాలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ముందు చూపుతో చేయడం జరిగింది. ఇవాళ పట్టణంలో దినదినం అభివృద్ధి చెందుతా ఉన్నది. అదేవిధంగా జనాభా పెరిగిపోతూ ఉన్నది, ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని గతంలో మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి గారు 73 కోట్ల రూపాయలు కేసీఆర్ గారిని ఒప్పించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చేత బైపాస్ రోడ్డు ప్రారంభం చేయడం జరిగింది. దాన్ని స్వయంగా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ బైపాస్ రోడ్డును ప్రారంభించడం జరిగింది. కానీ 14 నెలలుగా ఆ బైపాస్ రోడ్డు పనులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. కాబట్టి ఆ బైపాస్ రోడ్ పనులను కూడా మీరు వెంటనే ముఖ్యమంత్రి గారితో చర్చించి ఆ బైపాస్ రోడ్డు పనులు ప్రారంభమయ్యే విధంగా చేయాలని చిన్నారెడ్డి వివరించడం జరిగింది. అదేవిధంగా గతంలో గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ఇవాళ పాలిటెక్నిక్ దురస్తు కోసం, అదేవిధంగా హాస్టళ్ల పునర్నిర్మాణం కోసం 22 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అది కూడా వనపర్తిలో ఒక తలమానికం కాబట్టి ఆ పాలిటెక్నిక్ సంబంధించిన నిలిచిపోయిన అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా తమరు ముఖ్యమంత్రి చర్చించి ప్రారంభించాలని చిన్నారెడ్డి గారికి వివరించడం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందించి గతంలో నిరంజన్ రెడ్డి గారు చేసిన IT టవర్ను నేను తీసుకొచ్చి నిలబెట్టిన, ఇది భవిష్యత్ తరాల కోసం నేను నిలబెట్టిన ఈ వనపర్తి అభివృద్ధిని మనందరం కాంక్షిస్తామని వారు స్వయంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా బైపాస్ రోడ్డుకు సంబంధించి, అదేవిధంగా పాలిటెక్నిక్ సంబంధించి కూడా ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ పనులు కూడా వెంటనే ప్రారంభమయ్యే చర్యలు తీసుకుంటానని చిన్నారెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి వారికి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.